వావ్, నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ టూ డేస్ ఫుల్ ఎంజాయ్మెంట్. అవును, ఈ టూ డేస్ దాన్ని ఫుల్ ఖర్చు చేయించాలి. ఎంత ఖర్చు చేయాలన్నా అది ఇలాంటి టైంలోనే చేస్తుంది. మనకు కావలసినవన్నీ ఇప్పుడే చేయించాలి. అవునవును.
జెస్సీ, నువ్వు ఇంతకుముందు చర్చికి బాగా వెళ్ళేదానివంట కదా?
అవును.
మరి ఇప్పుడెందుకు వెళ్ళట్లేదు?
ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకులే, వదిలే.
ఇప్పుడు ఫ్రీగానే ఉన్నాం కదా, చెప్పొచ్చు కదా.
మా తమ్ముడి వల్ల.
ఏంటి, నీకు తమ్ముడుండేనా?
అవును, వాడికి పదేళ్ళు ఉండే. ఆరోగ్యం బాలేదని హాస్పిటల్లో జాయిన్ చేశాం. క్యాన్సర్ అని చెప్పారు. ఎన్ని మందులు వేసినా ఉపయోగం లేకుండా పోయింది. వాడి కోసం నేనెంతో ప్రార్థించాను, కానీ ఏం జరగలేదు. వాడు చనిపోయాడు. కొన్ని రోజులు మా ఇంట్లో వెలుగనేదే లేకుండా అందరం సైలెంట్ అయిపోయాం. మా అమ్మ చర్చ్కి వెళ్ళడం మళ్ళీ స్టార్ట్ చేసింది. కానీ అప్పటి నుంచి నాకు వెళ్ళాలని అనిపించలేదు. ఎంతో ప్రార్థించాం, కన్నీళ్లు విడిచాం, అయినా వాడిని దక్కించుకోలేకపోయాం. ఇంకా ఎందుకు చర్చికి వెళ్ళాలి, ఎందుకు ప్రార్థన చేయాలని అనిపించింది. అందుకే అప్పటి నుంచి వెళ్ళడం ఆపేశాను. అమ్మ బాధపడుతుందని అప్పుడప్పుడు వెళ్తాను.
అవునా?
అమ్మాయ, మొత్తానికి రీచ్ అయ్యాం. చాలా టైర్డ్గా ఉంది. జెస్సీ, ఏదైనా ఆర్డర్ చెయ్యి, ఆకలేస్తుంది. తిని రెస్ట్ తీసుకుందాం. సరే.
దేవా, జెస్సీలో ఇంత బాధ ఉందని నేను అస్సలు అనుకోలేదు. ఫ్రెండ్స్ వల్ల అలా చెడిపోతుందని అనుకున్నాను. తనని ఈజీగా మార్చొచ్చని అనుకున్నాను. కానీ తను ఎందుకోసం చర్చికి రావడం మానేసిందో తెలిసాక చాలా బాధగా అనిపించింది. ఏది ఏమైనా తండ్రి, నువ్వు ప్రేమామయుడవు. ఏదో ఒక రీజన్ ఉంటేనే కానీ ఒక బాధను మా జీవితంలోకి ఆలోచేయవు. జెస్సీ మనసు మార్చగల జ్ఞానాన్ని, పరిశుద్ధాత్మ నడిపింపును నాకు అనుగ్రహించండి. ఇక్కడున్నన్ని రోజులు మేము సంతోషంగా గడపాలి. కానీ నీకు విరుద్ధంగా ఏది జరగడానికి వీల్లేదు తండ్రి. ఆమెన్.
వావ్, ఈ ప్లేస్ ఎంత బాగుంది కదా.
అవును, ఎంతైనా దేవుని క్రియేషన్ కదా.
ఎంత ప్రశాంతంగా ఉందో, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది నాకు.
నీ మనసులో సమాధానం లేకపోతే నీకు ఎక్కడికెళ్ళినా ప్రశాంతత దొరకదు జెస్సీ. మొదటగా మన మనసును సమాధానంగా ఉంచాలి. అప్పుడు నువ్వెక్కడుంటే అక్కడ ప్రశాంతత దొరుకుతుంది. మరి మనసును సమాధానంగా చేయగలిగేది ఏసయ్య మాత్రమే. ఎవరైనా బాధలో ఉంటే మనుషులు మాటలు మాత్రమే చెప్తారు జెస్సీ. కానీ దేవుడు మాత్రమే మనసులోని బాధను తీసేసి సమాధానాన్ని అనుగ్రహించగలడు. అందుకే దావీదు కీర్తనల్లో విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును.
ఏది మరి నా తమ్ముణ్ణి విడిపించలేదే? నేనే కాదు, వాడి కోసం వాడు బాగవ్వాలని వాడు కూడా ప్రార్థన చేసుకున్నాడు. అయినా వాడికి స్వస్థత దొరకలేదు, వ్యాధి నుంచి విడిపింపబడలేదు.
జెస్సీ, జరిగే ప్రతిదానికి తప్పకుండా ఏదో ఒక కారణం ఉంటుంది.
మేరీ ప్లీజ్, ఇంకా చాలు ఆపు, నువ్వు రూమ్కి వెళ్ళు.
అది కాదు జెస్సీ.
నువ్వు వెళ్తావా, నన్నే ఇక్కడి నుంచి వెళ్ళమంటావా?
వద్దులే, నేనే వెళ్తాను.
Thanks. Jessie, పబ్కి వెళ్దాం.
ఏంటి పబ్బా? రేపు తన పుట్టినరోజు.
అవును, అయితే?
పుట్టినరోజు నాడు ఎవరైనా చర్చ్కి వెళ్ళడమో, లేదా తల్లిదండ్రులతో గడపడమో, లేదా ఏదైనా ప్రశాంతమైన ప్రదేశంలో ఉండటమో చేస్తారు. మీరేంటి పబ్కి వెళ్దామని అంటున్నారు?
నీకు తెలియదనుకుంటా, మేము ఎక్కడికి వెళ్ళినా దాని బర్త్డే టైంకి ఫుల్ డ్రింకులో ఉంటాం. నువ్వు వద్దనుకుంటే రాకు, మేం వెళ్తాం. జెస్సీ ఏమంటావ్?
హా, వెళ్దాం, ఫ్రెష్ అవ్వండి. దేవా, యేసుక్రీస్తు నామంలో ఈ ప్లాన్ క్యాన్సిల్ కావాలి. ఏది ఏమైనా సరే వీళ్ళు పబ్కి వెళ్ళడానికి వీల్లేదు.
వెళ్దామా? కాసేపు అయ్యాక వెళ్దామే.
అదేంటి, ఎందుకు? ఇప్పటిదాకా వెళ్దాం వెళ్దామని ఇప్పుడేంటి కాసేపు అయ్యాక అంటున్నా?
వద్దనైతే చెప్పట్లేదు కదా, వెళ్దాం, కానీ కాసేపు అయ్యాక వెళ్దాం ప్లీజ్.
ఏమైంది?
ఏం లేదు, కొంచెం స్టమక్ పెయిన్ ఉంది.
అయితే బాత్రూం వెళ్ళు.
వెళ్ళాను ఇప్పటికీ మూడుసార్లు, అయినా తగ్గలేదు. అబ్బా, అందుకే మధ్యాహ్నం తక్కువ తినమని చెప్పింది. దొరికింది కదా అని మొత్తం లాగించేశావు. ఇప్పుడు అర్థమైందా? నేను ఆల్రెడీ చిరాకులో ఉన్నాను, నన్నింకా చిరాకు పెట్టకు.
సరేలే, కాసేపు అయ్యాక వెళ్దాం.
జెస్సీ, టైం పదవుతుంది, ఇంకా టూ అవర్స్ మాత్రమే ఉంది. లాస్ట్ టైం ఈ పాటికి డ్రింక్స్ స్టార్ట్ చేశాం. ఛా, అంతా దీనివల్లే. నా పరిస్థితి నీకొచ్చింటే తెలిసేది. నాకెందుకొస్తుంది? నేను నీలాగా ఎగబడేం తినలేదు. చూడు, నాకు అనవసరంగా కోపం తెప్పించకు.
అబ్బా, ఇంకా ఆపండి. ఇప్పుడు నీకెలా ఉంది? రాగలవా మాతో?
నా పరిస్థితి అస్సలు బాలేదు, మీరే చూస్తున్నారు కదా. రెండు గంటల్లో పదిసార్లు వెళ్ళాను. అయితే నువ్వు రెస్ట్ తీసుకో, మేం వెళ్తాం. సరేలే, నా వల్ల మీరెందుకు డిసప్పాయింట్ అవ్వడం, వెళ్ళండి.
సరే, మనం వెళ్దాం. మేరీ పద. అదేంటి జెస్సీ, తను కూడా మనతోనే వచ్చింది. తను ఒక్కదాన్ని వదిలేసి ఎలా వెళ్తాం? పైగా ఇది కొత్త ప్లేస్, తనకేదైనా జరిగితే ఎలా? నేను తనతో పాటు ఉంటాలే, మీరు వెళ్ళండి.
Thank you Mary. డబ్బుంటేనే పక్కనుండే స్నేహితుల కన్నా నీలాంటి ఒక్క ఫ్రెండ్ ఉంటే చాలు. వాళ్ళు అలాగే మాట్లాడతారు. రావడం రాకపోవడం వాళ్ళిష్టం. వాళ్ళ కోసం నీ బర్త్డే డిసప్పాయింట్ ఎందుకు అవ్వాలి? మనం వెళ్దాం పద జెస్సీ. వాళ్ళిద్దరూ రాకుండా మనం ఎలా వెళ్తాం? రేపు వెళ్దాంలే.
అమ్మయ్య, మొత్తానికి క్యాన్సిల్ అయింది. దేవా, రేపు కూడా నీకు విరుద్ధంగా ఏదీ జరగకూడదు. రియా, ఇప్పుడు నీకెలా ఉంది?
అలాగే ఉంది, అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు.
సరే, నేను నీకోసం ప్రార్థన చేయొచ్చా? దేవుడు తప్పకుండా బాగు చేస్తాడు.
చేయి మేరీ, తగ్గిపోతే అంతకన్నా ఏం కావాలి?
పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు తండ్రి. రియాను నీ హస్తాలకు అప్పగిస్తున్నాను. యేసుక్రీస్తు నామంలో సంపూర్తి స్వస్థతను అనుగ్రహించండి. ప్రతి విధమైన పెయిన్ నుంచి తనని విడిపించండి. తనని ముట్టి బాగు చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, amen.
హా.
Happy birthday Jessie.
Thank you Mary. Happy birthday Jessie. Happy birthday Jessie. Thank you guys.
Riya, ఇప్పుడు నీకెలా ఉంది?
తగ్గిపోయింది జెస్సీ.
అవునా, టాబ్లెట్స్ వేసుకున్నావా?
వేసుకున్నాను, అయినా అంతగా రిలీఫ్ అనిపించలేదు. కానీ మేరీ ప్రార్థన చేశాక చాలా రిలీఫ్ అయింది. మార్నింగ్ వరకు నార్మల్ అయిపోయింది.
గ్రేట్.
మేరీ, జెస్సీకి కూడా ప్రార్థన చెయ్యి. ఈరోజు తన బర్త్డే కదా. ఈ సంవత్సరం అంతా తను సంతోషంగా ఉండాలని ప్రార్థన చెయ్యి.
తప్పకుండా చేస్తాను రియా.
కేక్ చాలా బాగుంది కదా.
జెస్సీ, ఏమైంది, డల్గా ఉన్నా?
ఏం లేదు, అమ్మ వాళ్ళు గుర్తొచ్చారు. పాపం నన్నుండమని చాలా అడిగింది. నేను కోప్పడి వచ్చేశాను.
నిజంగా నువ్వు ఆంటీ విషయంలో చాలా మూర్ఖంగా ఉంటున్నావు. ఈ లోకంలో నిస్వార్థంగా మనల్ని ప్రేమించేది ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా తల్లిదండ్రులే. అందుకే బైబిల్ చెప్తుంది నిర్గమకాండము ఇరవై పన్నెండులో, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. అదేవిధంగా సామెతలు ఇరవై ఇరవైలో తన తండ్రినైనను తన తల్లినైనను దూషించువని దీపము కారు చీకటిలో ఆరిపోవును అని. అలాగే ఎఫెసీ ఆరు ఒకటిలో, పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులైండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. ఇలా ఎన్నో మాటలు తల్లిదండ్రులను గౌరవించాలని ఉంది.
భయపడకుము, నీవు సిగ్గుపడనక్కర్లేదు. అవమానమును తలంచుకుము, నీవు లజ్జపడనక్కరలేదు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్తయ్య ఉన్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ఇజ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు. సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యత చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
జెస్సీ, ఏమైంది? ఏం లేదు, ఏదో కల. అవునా? టైం ఎంత అవుతుంది? మధ్యాహ్నం రెండు అవుతుంది. అరే, మనం బయటికి వెళ్దాం అనుకున్నాం కదా. ఏం పర్లేదు, వాళ్ళు కూడా పడుకునే ఉన్నారు. నువ్వు రెస్ట్ తీసుకో. నా నిద్ర పోయిందిలే. ఏమైంది? బాగానే ఉన్నావా? హా, బాగానే ఉన్నాను. జెస్సీ, నేనొకటి అడుగుతాను, కోప్పడకుండా సమాధానం ఇవ్వు. అడుగు. మీ తమ్ముడు రక్షణ తీసుకున్నాడా? హా, తీసుకున్నాడు. వాడు చాలా ప్రేయర్లో ఉండేవాడు, మా అందరికంటే కూడా. అయితే ఖచ్చితంగా పరలోక రాజ్యానికి వెళ్ళి ఉంటాడు. అవును, ఎందుకంటే వాడికి దేవుడంటే చాలా ఇష్టం. పాటలు కూడా బాగా పాడేవాడు, బైబిల్ చదివేవాడు. Wow, nice. మీ తమ్ముడు దేవుడి దగ్గరికి కదా వెళ్ళాడు, మరి నువ్వు బాధపడటం ఎందుకు? జెస్సీ, మనం ఎవరి కోసం బాధపడాలో తెలుసా? ఎవరైతే యేసును అంగీకరించకుండా, రక్షణ తీసుకోకుండా మరణించిన వారి కోసం, లేదా మరణానికి దగ్గరలో ఉన్న వారి కోసం బాధపడాలి. అంతేకాదు జెస్సీ, ఈ లోకంలో నువ్వు మీ తమ్ముని మిస్ అయినా ఏదో ఒకరోజు నిత్యరాజ్యంలో మళ్ళీ కలుసుకుంటారు. కానీ తను దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడని బాధలో నువ్వు దేవునికి దూరమై సాతాను క్రియలు చేస్తూ నిత్యనరకానికి దారిని ఏర్పరచుకుంటున్నావు. జెస్సీ, దేవుడు మన జీవితంలో ఏది చేసినా తనకి ఒక కారణం ఉంటుంది. అది ఆయనకు మాత్రమే తెలుస్తుంది. ఏది జరిగినా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, అంతా మంచికే జరుగుతుంది అనే నమ్మకంతో ఉండాలి. జెస్సీ, ఈ లోకం శాశ్వతం కాదు. యుగయుగాలు జీవించే జీవితం ఎక్కడుండాలనేది ఆలోచించుకో. కేవలం శరీరం ఉన్నంత వరకే ఉండే లోకబాధల కన్నా యుగయుగాలు నిలిచే జీవం చాలా విలువైంది. అక్కడ నువ్వు కోల్పోయినవన్నీ దొరుకుతాయి, నీ తమ్ముడితో సహా. జెస్సీ, దేవుడంటాడు, నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు, విడువబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించినట్లును, తృణీకరింపబడిన యవనపు భార్యను పురుషుడు రప్పించినట్లు యెహోవా నిన్ను పిలుచుచున్నాడు. నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేకయున్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును.
దేవా, నన్ను క్షమించు. నీ ప్రేమను నేను అర్థం చేసుకోలేకపోయాను. నేను ఏది కోల్పోయినా అది నువ్వు రెండంతలుగా దయచేయగలవాడవు. ఏదో ఒకరోజు నేను నిన్ను కలిసే సమయంలో నా తమ్ముడిని కూడా చూస్తాను. నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. నన్ను క్షమించండి. ఇంకెప్పుడూ నీకు దూరం కాను. నీలోనే జీవిస్తాను. Thank you Mary, thank you so much. దేవుడే నీతో స్నేహం చేసేలా చేశాడు. నన్ను మార్చడానికే నిన్ను నా కోసం పంపించాడు.
మేరీ, పద ఇంటికి వెళ్దాం. ఇప్పుడా? అవును, నైట్ వరకు చేరుకుంటాం కదా. అమ్మతో బర్త్డే సెలబ్రేట్ చేసుకుందాం. సరే జెస్సీ, వెళ్దాం. అమ్మా.
జెస్సీ, రేపు వస్తానన్నావు కదా, ఇంత నైట్ వచ్చావేంటి?
ఏం లేదమ్మా, అక్కడ ఉండాలనిపించలేదు. కేక్ తెచ్చావా? కట్ చేస్తాను.
అయ్యో లేదమ్మా, నువ్వు లేవు కదా అని తీసుకురాలేదు. మరేం పర్లేదాంటీ, నాకు కేక్ చేయడం వచ్చు, నేను చేస్తాలే.
మేరీ, చర్చికి లేట్ అవుతుంది, ఇంకా వెళ్దాం పదా. జెస్సీ కూడా వస్తుందాంటీ, అందరం కలిసి వెళ్దాం.
ఏంటి, జెస్సీ వస్తుందా?
అవునమ్మా, దేవుడు నా మనసు మార్చాడు. ఇప్పటినుంచి ప్రతి సండే అందరం కలిసి వెళ్దాం.
దేవా, నీకెంతో వందనాలు తండ్రి.